ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, తదుపరి రాశి meena rasi. మరి ఈ meena rasi వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది అంటారు?
meena rasi meena rasi వారు మామూలుగా వీరు ఏంటంటే స్వతహాగా వీరు ఎలా ఉంటారంటే బోలాశంకురులా ఉంటారు. అన్ని రకాల ఏదైనా సరే వీళ్ళు లోపల పెట్టుకుంటారు, బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. వీరికి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. కానీ ఎక్స్ప్రెస్ చేయలేరు. దానివల్లే కొన్ని కోల్పోతుంటారు వీళ్ళు. ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి సమయంలో చేయకపోతే ఖచ్చితంగా కూడా కోల్పోతాం. ఇప్పుడు ఏదైనా ఆలయంలోకి వెళ్తే మీరైతే ఏం చేస్తారు?
మొక్కుకుంటాం.
వారు ఏం చేస్తారు తెలుసా? మొహమాటం కొంది మొక్కోరు, దండం పెట్టి వచ్చేస్తారు.
ఓకే
మొక్కుకుంటూ మళ్ళీ ఏదైనా అంటారేమో, ఈ కోరిక తీ ఈ కోరిక మనం అనుకోవచ్చు అనుకోకూడదు, మొక్కుకోవచ్చు మొక్కుకోకూడదు.
ఓకే
వీళ్ళకి అన్నీ ఇలానే ఉంటాయి. ఇది చేయొచ్చో కూడదు. ఇప్పుడు ఏదైనా ఫుడ్ వండుతారు, ఈ కారం వేయాలో లేదో, ఇంత ఉప్పు సరిపోతుందో లేదో, ఇది చెబితే ఏమైద్దో, అడగాలన్నా కూడా మళ్ళీ ఇది కూర బాగుందా అని అడగడానికి కూడా మొహమాటం వీరికి.
డౌట్ఫుల్గా. అదే అదే
అంత మొహమాటం వలన చాలా రకాలుగా వీరు సరైన సమయంలో సరిగా వీరు ఆ ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నారంటే వీరికి ఉన్న మొహమాటం.
ఎస్
మొహమాటస్తులు వీరి అదృష్ట శాస్త్రం అన్ని వీరి దగ్గర అవ్వాల్సిందే. వీరు స్వతహాగా ఇది కావాలనుకోరు, దేనికైనా అడ్జస్ట్ అవుతారు, ఎక్కడ దాకైనా వెళ్ళగలుగుతారు, ఎంత దూరమైనా చేయగలుగుతారు, ఎంత అండైనా ఉంటారు.
ఓకే ఓకే
కానీ బయటకు రారు, బయటపడరు. ఇది వీరి తత్వం.
ఓకే
ఎంత ఎమోషన్ ఎదుటి వాళ్ళని అన్నరు, అన్నారా ఇక వాడు సచ్చినట్లు లెక్కే.
అంతే
బయటపడరు, అనరు. అన్నారు అంటే ఇక ఎదుటి వారు దానికన్నా చావడం బెటరా అనుకుంటారు.
అంతే అంతే ఇక
ఇక మొత్తం కక్కేస్తారన్నమాట ఎదురికి. అలా ఉండేటువంటి వారు meena rasi వారు.
meena rasi.
అయితే వారికి తగ్గట్టుగానే శని భగవానుడు meena rasi లో ఉండడం.
ఓకే.
ఈ యొక్క శ్రావణ మాసం మొత్తం కూడా శని భగవాన్ యొక్క వక్ర దృష్టితో ఉంటారు meena rasi లో. ఈ వక్ర దృష్టితో ఉన్నటువంటి శని భగవానుడు ఏం చేస్తాడంటే మైండ్ని డిస్టర్బ్ చేస్తాడు.
మంచి చేస్తారు, డిస్టర్బ్ చేస్తారు,
మైండ్ని డిస్టర్బ్ చేస్తాడు. అంటే ఒక రూట్లో వెళ్ళాల్సినటువంటి మైండ్ని మళ్ళీ తొలస్తాడు. ఇది వద్దులే అంటే వీరి మొహమాటానికి తగ్గట్టుగా గంత తగ్గ బొంత అంటారు కదా, అదేవిధంగా వీరి మొహమాటానికి తగ్గట్టుగా ఇంకొక విషయం ఏంటంటే వీరికి ఆలోచన ఒకటి వస్తుంది.
ఓకే. అవును.
ఇప్పుడు ఒక షాప్ పెట్టుకోవాలని ఉంటుంది.
అవును.
ఎవరో వచ్చేసి ఎందుకండి ఇక్కడ షాప్ పెట్టుకోవడం ఏం సాగేది అనగానే వీరు అవునా నష్టమైద్దేమో, సరే ఇంతటితో అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
బయటకు వచ్చేస్తారు.
మళ్ళీ వేరే చేయాలనుకుంటారు. మళ్ళీ అక్కడికి వచ్చేసి ఎవరైనా ఇది చెప్పగానే అవునేమో నిజమేమో మనం నష్టపోతామేమో అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
అంటే వాళ్ళ సొంత నిర్ణయం వాళ్ళకు ఉండదు, అన్ని డౌట్ఫుల్ గానే ఉంటాయి.
అంటే శని భగవానుడు ఒకరి దృష్టిలో ఉన్నాడు కదా, వీరికి అన్ని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే దీనికి తగ్గట్టుగా ఏం చేయాలంటే వీరు మొండితత్వాన్ని పెంచుకోవాలి.
ఓకే.
మొండితత్వంతో పెంచుకొని ఎవరు మాట్లాడినా కూడా ఆప్కే సున్న ఏకీకరణ అన్నట్టుగా ఎవరు చెప్పిందైనా అక్కడ పక్కన పెట్టేసి వినాలి, వీరికి నచ్చింది వీరు చేసుకుంటూ వెళ్ళాలి.
అది.
అప్పుడే వీరు నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇంకోటైనా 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 వీరే భరాయించగలుగుతారు. మరొకటి, శని భగవానుడు వల్ల ఇబ్బంది ఉండదు. శని భగవానుడు మీనరాశి వారికి మంచే చేస్తారు. ఒకరి దృష్టిలో ఉన్నప్పటికీ కూడా చైతన్యాన్ని ఇస్తాడు. ఎవరితో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, లేట్ అవ్వచ్చు, ఆలస్యం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మంచే చేస్తాడు. కాబట్టి నవగ్రహ శాంతి చేయించుకుంటే సరిపోతుంది. నవగ్రహాలకు అభిషేకం చేసుకోవచ్చు. నవధాన్యాలతో నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఆ నవధాన్యాలు నవగ్రహాల మీద అభిషేకం చేసుకుంటే వీరికి అత్యద్భుతంగా కలిసి వచ్చే కాలం కూడా ముందుకుంది.
ఓకే.
ఈ రకంగా చేసుకుంటే ఏ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వారికైనా అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి మరొకటి ఉంది, అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని సందర్భంగా పెళ్ళిళ్ళు అవ్వటం ఈ శ్రావణ మాసంలో జరుగుతుంది.
ఓకే.
పెళ్లి కాని వారికి మాత్రమే, ఇప్పటివరకు కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్ళిళ్ళు అవుతాయి. మరొకటి అంటే పెళ్ళి అయ్యింది కదా ఇంకొక మళ్ళీ ఇంకొక అమ్మాయిని చేసుకోవడం ఇంకో అబ్బాయిని చేసుకుంటాను వెళ్ళిపోతానంటే అని కాకుండా ప్రయత్నపూర్వకంగా ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వని వారికి అయితే ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది ప్రయత్నం చేస్తే.
ఓకే.
మరొకటి ఉంది, వ్యాపార నిమిత్తం కూడా చేసుకోవచ్చు వీరు. విదేశాల్లో ఏదైనా మార్కెటింగ్ రంగాలు, అలానే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాలు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు.
ఓకే.
అలా చెప్పారు కదా అని చెప్పేసి అని ఏదో పెద్ద పెద్దగా అప్పులు చేసి అయితే కాకూడదు, ఉన్న దాంట్లోనే చేసుకోవాలి.
ఉన్నంతలో.
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి మార్కెట్ రంగాల్లో వీరికి అద్భుతంగా ఉంది కాబట్టి ఇది శ్రావణ మాసంలో మొదలు పెట్టుకోవచ్చు. ఎనిమిదో తారీఖు తర్వాత, పౌర్ణమి తర్వాత మొదలుపెట్టినట్టయితే వీరికి అత్యద్భుతం కలిసి వస్తుంది.
ఓకే.
ఇకపోతే వీరికి అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే కనుక ఏదైనా అమ్మవారి ఆలయంలో కనుక వీరు అర్చన అభిషేకం ఏదైనా చేయించుకుంటే వీరికి అద్భుతం కలిసి కలిసి వస్తుంది. గోత్రనామాలతో అర్చన చేయించుకున్నా కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. అమ్మవారి దర్శనమే వీరికి చాలు, అమ్మవారి దర్శనమే వీరికి అనుగ్రహం చూపిస్తుంది.
ఓకే.
ఇకపోతే వీరికి గౌరీ మాతకు కానీ గాయత్రి మాతకు కానీ ఏదైనా వస్త్ర రూపంగా సమర్పించినట్లయితే మంచి జరుగుతుంది. తెల్లని పువ్వులతో వీరు పూజించినట్లయితే ఇంకా మంచి జరిగేదానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. వీరి పూజా మందిరంలో ఏదైనా సరే వీరికి సాలగ్రామములు అంటాయి. ఈ సాలగ్రామం తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని పూజించినట్లయితే, శ్రావణ మాసం మొత్తం కూడా పూజించినట్లయితే అదృష్టం అనేది వీరి సొంతం అనుకోవచ్చు.
ఓకే.
అలానే ఏదైనా విఘ్నాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవసరం ఉంది కాబట్టి వినాయక స్వామి వారికి ఇది ప్రతిరోజు చేసే రెమెడీ. వినాయక స్వామి వారికి ప్రతిరోజు కూడా పదకొండు గుంజిళ్ళు తీయాలి.
వినాయక స్వామి వారికి ప్రతిరోజు పదకొండు గుంజీలు తీసినట్లయితే వీరికి ఉన్నటువంటి గండాలు, వీరికి ఉన్నటువంటి ఆటంకాలు, విఘ్నాలు విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోయేసి అదృష్టాన్ని ఇస్తారు.
పదకొండు. ఓకే.
ఇకపోతే ప్రతిరోజు కూడా సాబ్ధాన అని ఉంటుంది.
అవును.
ప్రాంతీయ భాషలో సబ్బియ్యం అంటారు.
అవును.
ఈ సబ్బియ్యము ప్రతిరోజు కూడా ఒక నాలుగు సబ్బియ్యం తీసుకొని ఉదయించే సూర్యునికి చూపించి, ఈరోజు వర్షం పడుతుందంటే సూర్యుడు రాలేదు అంటే సూర్యుడు ఉదయిస్తాడు, ఇక్కడ పడవచ్చు వర్షం, సూర్యుడు ఉదయిస్తాడు, వెలుతురుకైనా సరే ఆ సూర్యుని బ్రహ్మానికి ఈ ఒక నాలుగు సాబ్ధాన ప్రాంతీయ భాష సబ్బియ్యం అనేది చూపించి అవి నాలుగు కూడా నోట్లో వేసుకుని చప్పరించుకుంటూ ఉండాలి. అవి కరిగిపోయి తినేయచ్చు.
ఓకే.
అవి నాలుగు చప్పరించుకుంటూ ఉంటే వీరికి ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. ఎవరైనా ఆర్కిటెక్చర్ కానీ, ఎవరైనా మోడలింగ్లో కానీ, అలాగే బోటిక్స్లు కానీ, బట్టల రంగాల్లో కానీ ఇలాంటి వాటిల్లో ఉండాలి, ఫ్యాషన్ డిజైనర్స్కి వెళ్ళాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఇది ప్రతిరోజు చేసుకునేటువంటి పరిహారం.
చేసుకో.
ఇకపోతే నవగ్రహాలు అన్ని రకాల బాగుండాలి కాబట్టి నవగ్రహాల శాంతి కోసం number five four two three seven nine four ఈ నెంబర్ని టూ ఫిఫ్టీ టైమ్స్ ప్రతిరోజు కూడా పారాయణం చేసుకుంటూ ఈ నెంబర్తో ఏదైనా వెజిటేబుల్స్, దోసకాయలు కావచ్చు, బీరకాయలు కావచ్చు, ఇలాంటిది చేతిలో పెట్టుకొని, అలాంటి పచ్చిమిరపకాయలు చేయకూడదు, ఇలాంటి వెజిటేబుల్ చేతిలో పెట్టుకొని పారాయణం చేసి అది భుజించాలి.
ఓకే.
దాని ద్వారా వీరికి చాలా మంచి జరుగుతుంది. కీరా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
చేతిలో పెట్టుకొని చేస్తే వీరికి అన్ని రకాల దోషాలు కూడా పటాపంచలు వేసి అన్ని రకాలుగా స సౌలభ్యం, గ్రహ దోషాలు పోయేసి సౌలభ్యం వీరికి బాగుంటుంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ గులాబీ కలర్, అందులోని వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇంకో కలర్ ఏంటంటే వైట్. ఈ వైట్ గులాబీ కలర్ వీరికి అద్భుతం కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి రోజు సోమవారం, శుక్రవారం అద్భుతం కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి నెంబర్ ఏడు తొమ్మిది వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా. ఇక ఏదైనా అమ్మవారి ఆలయంలో గుడాలు కానీ, పులిహోర కానీ, చక్కెర పొంగల్ కానీ నైవేద్యం పెట్టినట్టయితే ఇంకా అద్భుతం కలిసి వస్తుంది.
ఓకే.
ఇంకా ఈ రకమైన ప్రయత్నాలు చేసుకొని ఇంకా ఇవి కాకుండా ఇంకా మన దగ్గర నుంచి వచ్చేటువంటి వస్తువులు కూడా వీరికి ఉన్నాయి. ఆ వస్తువుల పరిహారం కూడా వీరికి చేసుకున్నట్టయితే అద్భుతం కలిసి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ వస్తువు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది.
గురువుగారు, మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది. ప్రజె నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు, నేను మళ్ళీ కూడా మీకు బింబం ప్రతిబింబం చూపిస్తాను.
నాగమణి. ఓకే.
అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసేసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి, ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి. కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు, లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత వద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు. అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు, అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే, కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువు గారు, ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి. ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దానికి మంత్రోచ్చారణ చేసి ఇస్తా, వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను.
ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు, అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తాను.
ఓకే thank you thank you so much గురువు గారు. మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.